మెగా ఈ సానిటేషన్ డ్రైవ్లో ఎనభై ఎనిమిది మెట్రిక్ టన్నుల ఈ వ్యర్థాలను జీహెచ్ఎంసీ సేకరించింది. మెగా ఈ సానిటేషన్ డ్రైవ్ను రెండు రోజుల పాటు జీహెచ్ఎంసీ పరిధిలో చేపట్టారు. తొలి రోజు జీహెచ్ఎంసీ వ్యాప్తంగా రెండు వందల డెబ్బై ఒక్క లొకేషన్లలో డ్రైవ్ చేపట్టారు. ఈ వ్యర్థాల సేకరణకు గాను తొంభై ఐదు వాహనాలను వినియోగించి నలభై ఏడు మెట్రిక్ టన్నుల ఈ వ్యర్థాలను సేకరించారు. రెండో రోజు జీహెచ్ఎంసీ వ్యాప్తంగా రెండు వందల అరవై లొకేషన్లలో డ్రైవ్ చేపట్టారు. ఈ వ్యర్థాల సేకరణకు గాను తొంభై ఆరు వాహనాలను ఉపయోగించి నలభై ఒక్క మెట్రిక్ టన్నుల ఈ వ్యర్థాలను సేకరించారు. సేకరించిన వ్యర్థాలను ప్రాసెసింగ్ యూనిట్లకు తరలించారు. పదమూడు రోజుల్లో నాలుగు వేల ఎనిమిది వందల అరవై నాలుగు మెట్రిక్ టన్నుల అదనపు వ్యర్థాలను తొలగించారు. జీహెచ్ఎంసీ ప్రత్యేక శానిటేషన్ డ్రైవ్ ముమ్మరంగా కొనసాగుతోంది. పదమూడవ రోజు ఈ వేస్ట్ సేకరణ, ఈ వేస్ట్ వల్ల కలిగే అనర్థాలపై ప్రజలకు చైతన్యం కల్పించారు.